ప్యాచ్లు ఎంత దూరం నుంచి ఎంత దూరం వేయాలా?
అంటే ఎక్కడైతే ప్యాచ్ పోయిందో అక్కడ వేస్తాం
ఇప్పుడు నేనేం చెప్తానంటే ప్యాచ్లు వేసే బదులు వచ్చేసరికి తార్ రోడ్లు వేసేయండి, అయినంత దూరం అవుతుంది. లేదా ఇంకా కొత్త వస్తే ఒక ఐదు లక్షలు పెట్టండి.
సార్. సార్
అంతేగాని ప్యాచ్లు వేసిన దానివల్ల పర్మనెంట్ సొల్యూషన్ కాదు.
పర్మనెంట్ సొల్యూషన్ కాదు సార్, కాకపోతే అప్పటికప్పుడు ఏం
అందుకనే ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ కానేటప్పుడు మొత్తం రోడ్డు అంతా వెడల్పుతో వేయండి, వెడల్పుతో తార్ రోడ్డు వేయండి.
సార్ చూస్తాం సార్, పరిశీలించి చేస్తాం
చూడండి, ఈరోజు పోయి చూసి ఇంకా లెంగ్త్ అవసరమైతే డబ్బులు పెంచండి తప్పక
సార్.
చేసేదానికి అప్రాక్సిమేట్లీ మీరు మీరేం చెప్తారు?
అట్లా సార్.
సరే సార్ పరిశీలిస్తాం చూస్తామంటారు.
అవునా
ఇప్పుడే మీరు మీ దృష్టి మీకు ఆలోచన ఉంది, ఈ ప్రొద్దుటూరు వాసే మీరు ఏ ఆ అమ్మవారిశాల వీధి ఎంత దూరం ఉంది, ఎన్ని మీటర్లు ఉంది అందాజు తెలుసు.
అవునా
అప్రాక్సిమేట్లీగా యాభై లక్షలు అవుతుందా, కోటి రూపాయలు అవుతుందా, బీటీ వేసేదానికి నలభై లక్షలు అవుతుందని ఒకసారి మీరు ఇప్పుడే మా సభ దృష్టికి తెస్తే శాంక్షన్ చేయగలుగుతామా, శాంక్షన్ చేయలేమా ఏంటి?
అదే
ఇట్లా ఎక్కడైనా ప్యాచ్లు పోయిన చోట ప్రతి చోట బీటీలు కానీ సీసీ రోడ్లు వేసుకుంటా పోతే ఎంత డబ్బులు అవుతుంది అనేది ఒకసారి వివరించండి సార్ మీరు.
అదే అమ్మ
లేని చోట ఆపేసేయండి. మీరు చూసి దానికి చెప్పండి.
సార్ చెప్తాను సార్. ఓకే సార్
పది పర్సెంట్ ఉండాలా, మనం పెట్టే పదహైదు ఇరవై లక్షలలో రెండు లక్షల రూపాయలు అవుతుంది.
సార్
వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు ఏం కావాలంటే పొజిషన్ వాళ్ళ వాళ్ళు చేసే పారిశుద్ధ్యం వలన మన ప్రొద్దుటూరు పట్టణం బాగా ఉండాలనేది గుర్తుపెట్టుకోండి.
సార్
వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు ఏదో పోతుంది, కొంపలు మునిగిపోతున్నాయి అనే పరిస్థితి అయితే వద్దు.
సార్
వాళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకోండి.
సరే సార్.
అదే కాంట్రాక్టరు పని చేసిన సంవత్సరం కూడా కాలే, నాసికరంగా పని మొత్తం అంతా గుంతలు గుంతలు, ఏడకంటే ఆడికి మొత్తం. ఇదే పని మున్సిపాలిటీ కూడా జరిగింది, చిప్స్ కింద వేసినారు, అది ఇంత ఉపయోగం కాలే. మున్సిపాలిటీ వాళ్ళ అధికారులు అడిగినామంటే ఆడ టిప్పర్లు పోనాయి, ట్రాక్టర్లు పోనాయి అని చెప్పి అంటారు. డైలీ పొద్దున్న నుంచి మున్సిపాలిటీలో ట్రాక్టర్లు వస్తాయి, టిప్పర్లు పోతాయి, అన్ని పోతాయి. ఆడ ఒక ఇటుక కూడా కదలే. ఇది ఎందుకు కదలే సార్ ప్లాట్ఫామ్ మీద ఉండేదానికి? దీని గురించి సమాధానం చెప్పాలని కోరుతున్నాం.
కిలోమీటర్లు ఇది పేమెంట్ చేసేదానికి టెండర్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో టెండర్ పిలిచాము సార్. అది వన్ పాయింట్ ఎయిట్ త్రీ క్రోర్స్తో పిలిచాము. దాని దానికి ఏమంటే స్లాబ్ పైన స్లాబ్ వేసేసి ముందే ఎగ్జిస్టింగ్ డ్రైన్ మీద స్లాబ్ వేసేసి దాని మీద ఇది పేవర్ బ్లాక్స్ వేస్తాం సార్. పేవర్ బ్లాక్స్ వేసేటప్పుడు ఏమైతుందంటే కింద శాండ్, దానికి లెవెలింగ్ కోసం శాండ్ వేస్తాం మనం. ఆ శాండ్ ఒక్కొక్క చోట ఏమైందంటే సింక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కొక్కులు ఒకసారి అన్వరాల దగ్గర, తర్వాత ఇంకొకటి కసెట్ హై స్కూల్ కొద్దిగా ఈ పక్క కుక్కులు తొమ్మిది వల్ల ఏమైందంటే ఆ శాండ్ అనేది పోయేసి అక్కడ సింక్ అయింది ఒక చోట. అంతేగాని వర్క్ అయితే బాగా జరిగింది సార్. మేము ఆ రిపేర్ కూడా ఫస్ట్ ఆ కాంట్రాక్టర్తో చేపిస్తాము. ఆ బ్యాలెన్స్ ఏదైతే ప్రాబ్లం ఉందో అది ఖచ్చితంగా మేము చేపిస్తాము సార్.
సార్ మీరు చెప్పేది కుక్కులు పని అని చెప్పేదానికి అది సమస్య కాదు సార్. అది మీరు కాలువ మీద రాళ్ళు పెట్టి మళ్ళీ బెడ్ వేసి బెడ్ మీద పెట్టినారు. కుక్కులు ఎట్లా పడతారు సార్ ఉండేదానికి? దానికి దయచేసి
అంటే ఇటు పక్క మీకు ప్రాపర్టీ సైడ్ మెయిన్ ప్రాబ్లం ఏమి వచ్చిందంటే మీకు ప్రాపర్టీ ప్రాపర్టీ సైడ్ ప్రాబ్లం ఉందంటే మీరు చూడండి, కావాల్సిందే మీరు కూడా మేము పిలుచుకొచ్చి చూ- చూపించాము మేము ఆల్రెడీ.
మీ మీ మీరు మీకు చూసినారు కదా దానికి కుక్కులు పడేదానికి మీరు చెప్తున్నారు ఓకే, నేను కారణం లేదు. మీరు కాళ్ళ మీద రాళ్ళు పెట్టి రాళ్ళు పెట్టి మళ్ళీ దాని మీద బెడ్ వేసి బెడ్ వేసి మళ్ళీ దాని కింద లెవెల్ రావాలి దానికి ఇసుక వేసి మళ్ళీ దాని మీద ఇది పెట్టినారు.
అంటే కాదు, అవును, అంతే అంతే.
అంతే సార్ చెప్పేది. ఆ కందుకు ఎట్లా పడుతుంది సార్ ఉండేదానికి?
మీకు చూపిస్తామండి, మేము ఎక్కడ జరిగిందో మీకు చూపిస్తాం టోటల్గా.
అది ఇదే ఇదే పని సార్.
అక్కడైతే
మీరు నేను చెప్పేది ఏంటంటే మీరు అదే పని చేసినారు కదా, ఇప్పుడు మున్సిపాలిటీ కింద కూడా పెట్టినారు కదా అదే
ఇప్పుడు ఇంజనీర్
సరే అండి, ఎక్కడ
దానికి ఏం పర్లేదు దానికి
ఇప్పుడు ఇంజనీర్ గారు అక్కడ
నిన్న కౌన్సిలర్ గారిని పిలుచుకొని చూపించాం సార్.
కౌన్సిలర్ కానీ ఫలానా టైం అని మీరు ఒకరు మాట్లాడుకోండి.
లేదు సార్, నిన్న నిన్న వెళ్ళాం సార్, నిన్న అదే పనిగా.
ఇప్పుడు లో లోకల్గా అక్కడికక్కడే నిర్ణయం తీసుకోవాల్సిన విషయాలు ఇవి.
సరే సార్, అవును
అక్కడ నిర్ణయం తీసుకోండి.
పని పని అంతా నాశనం జరిగింది సార్ చూడడానికి.
అలా నేను మీకు ఇంజనీర్ అక్కడికి వచ్చినప్పుడు మీకు కంప్లైంట్ చెప్పండి, ఆయన అక్కడికక్కడ చెప్తారు.
చెప్పారు సార్. ఏమేమో ఏమేమి కంప్లైంట్ చెప్పారు సార్, దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పాం సార్.
వాడు సైట్కి పోండి.
అక్కడే కాదు, ఇప్పుడు గౌరీ సర్కిల్ కాడ కూడా మొత్తం అన్ని స్మార్ట్ లైట్స్ అన్ని వేశారు. అని వాళ్ళకి రాశాము ఆల్రెడీ. వాళ్ళు డిస్పాచ్ చేశారు ఇరవై బల్బులు. రేపు మొన్న ఇరవై బల్బులు వస్తాయి. ఇరవై బల్బులు ఖచ్చితంగా మేము మైదుకూరులో బిగిస్తాము.
అవును సార్, ఈ డూములు సార్
డూములు కూడా మేము బిగిస్తాము, వాళ్ళతో బిగిస్తాం, మేము డోములు కూడా బిగిస్తాము.
యాడిపోయినా సార్, ఆరు డూములు యాడిపోయినాయి.
డోములు ఏడున్నాయంటే ఎట్లండి, మేమైనా కాదు.
డూములు పెరిగినాయి.
ఒకటి సార్, ఒకటండి,
ఈ యాడిపోయినా సార్, పైన ఉండేది ఆకాశం పైన ఉండేది యాడిపోయినాయి.
డోములు డోములు ఎక్కడ పోయినాయంటే మేమైనా టేబుల్ ఎవరు ఇప్పుడు మేము వాళ్ళ సీసీ కెమెరా అనేది చూస్తాము.
దొంగతనం దొంగతనం జరిగిందే మీ ఇంటికి తీసుకుపోయినా
పైకి సార్ ఎట్లా పోతాయి
అదే పోయినా లేవాడ కొన్ని చోట్ల, రెండు మూడు చోట్ల లేవు డోములు.
యాడిపోయినా పబ్లిక్ పోయినా ఏం చెప్తే కంప్లైంట్
మూడు చోట్ల కాదు, ఆరు పోల్లకు లేవు.
అది కూడా ఎలా జరిగింది అంటే టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా సంవత్సరం జరిగింది సార్ దానికి మెయిన్ రోడ్ సార్.
మాకేం తెలుసు అంటే మీ బాధ్యత కాదా చెక్ చేయాల్సింది? సార్ రూమ్లు ఎక్కడికి పోతాయి?
రూమ్లు ఆడిపోతా సార్ ఉండడానికి ఆరు రూములు
మీరు వీళ్ళే తీసింటారు.
చెప్పు బద్రి.
దో కాదండి, డోములు లైట్ పోయినాయని డోములు మన వాళ్ళు తెచ్చారంట, మన దగ్గరే ఉన్నాయంట డోములు కూడా.
మళ్ళా మాట
మీరు నిన్న లేదని అన్నారు, నిన్న లేవు పోయినాయని
మీరు అసలు ఏం తెలుసుకున్నారు?
హలో,
అన్నారు. నిన్న మీరు చెప్పింది లేవు పోయినాయని చెప్పినారు మీరు నిన్న.
లేదు.
ఒకటి సార్, మీరు తెలుసుకోకోకుండా జవాబు ఎట్లా చెప్తారు? ఆ డూములు తీయాలంటే దానికి అది కావాలా? ఏది ర్యాడర్ కావాలా? ర్యాడర్ కాదు, దొంగతనం జరిగేదానికి వీలు లేదు. ర్యాడర్ తీసుకోపోయి తెచ్చుకుంటేనే ఆ ర్యాడర్ తీసుకుంటే ఆ వీధిలో ప్రజలకు తెలుస్తారు. కనీసం మీరు ఆ డూములు ఏడిపోయినాయని మీ మీ వాళ్ళ వర్కర్లను అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
మీ కింద
తెలుసుకోకోకుండా ఎట్లా పోయినాయో మాకు తెలియదంటే ఎట్లా?
సార్ సార్ గౌరవ సభ్యులకి గౌరవ సభ్యులకి విజ్ఞాపన సార్, యాక్చువల్ బర్న్ అయిన లైట్స్, బట్ దాని కేసు మాత్రం ఆల్రెడీ ఉన్నాయి సార్.
వాళ్ళే చెప్పినారు, నా పోయినారని చెప్పినారు వాళ్ళే నిన్న చెప్పింది పోయినాయని.
అవి లేదు లేదు, అది పొరపాటు పొరపాటు యాక్చువల్ అందుకే పిలిపించాం సార్.
నిన్న లేదన్నారు సార్,
యాక్చువల్ ఉన్నాయి సార్ అవి, it is in store
ఎన్ని రోజులు సార్? మీరు పదహైదు రోజులు అవుతుంది తీసేది
సార్. అయిపోతాయి సార్, ఎందుకంటే ఎల్ఈడి లైట్లు వారంటీ ఉంటాయి, బట్ ఎందుకంటే పోయి రావాలి సార్. అది దయచేసి అర్థం చేసుకోండి.
సార్. మీరు పెట్టడానికి రమ్మన్నారు సార్ దానికి.
ఎందుకంటే ఇది సార్
మీరు పదహైదు రోజులు అయింది, ఒక రోజు సార్, రెండు రోజులు కాదు, పదహైదు రోజులు అయింది.
సార్ యాక్చువల్గా అయితే ట్రాన్స్పోర్ట్లో ఉన్నాయి. యాక్చువల్ ఆ కేసు అంతా సార్, బల్బులు మాత్రం పడినాయి, వన్ ఇయర్ వారంటీ ఉంది, వచ్చేస్తాయి సార్.
ఆ వాళ్ళే కదా సార్ మేము అడిగేది, మేము అడిగి డూమ్ సార్, మేము అడిగేది లైట్లు కాదు అడిగేది, మేము అడిగేది డూమ్లు.
డూమ్స్ అంటే ఆ డూములో ఉన్న లైట్ డూమ్స్ కూడా ఉన్నాయి. డూమ్ లైట్ దీంట్లో స్టోర్లో ఉన్నాయి సార్.
ఆ మా ఉద్దేశం సార్, మా ఉద్దేశము డూమ్స్ డెప్త్ జరిగింది అనేది మా ఉద్దేశం.
పోయినారన్నారు.
డూమ్ థెఫ్ట్
అయితే ఆ డూమ్స్ డెప్త్ జరగలే ఉన్నాయని సార్ ముందు ఎంఈ గారు చెప్పింటే ఈ సమస్య లేదు.
థెఫ్ట్ ఏం జరగలేదు సార్. గౌరవ సభ్యులు గమనించాలి సార్ ప్లీజ్.
ఆఫీస్లో ఉన్నాయి సార్, కిందనే ఉన్నాయి
అవును, ఇప్పుడు మీకు తెలిసిపోయిన కాంట్రాక్టర్ తీసుకుపోయినారా, మీరు వాళ్ళు ఎవరైనా ఇచ్చినారు అనేది పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. మన వస్తువు ఏదైనా పాతది కానీ కొత్తది కానీ తీసుకొచ్చి పక్కన పెడతారు కదా.
సార్. ఉన్నాయి సార్, ఉన్నాయి సార్, కిందనే ఉన్నాయి సార్, ఉన్నాయి స్టోర్లో ఉన్నాయి సార్, స్టోర్లో ఉన్నాయి
మరి ఇంకే ఆయన చెప్పేదాంట్లో ఉన్నాయని లే, నువ్వు ఎంతసేపు చెప్పినా కూడా నువ్వేం చెప్పలే, ఆయన ఇప్పుడు ఉన్నాయని ఇప్పుడు చెప్తున్నాడు.
సార్. అది కొద్దిగా పొరపాటు సార్.
ఇదే సమాధానం ముందు చెప్పింటేమే ఆయనకు.
లేదు, స్టోర్లో ఉన్నాయి, కిందనే ఉన్నాయి, కిందనే ఉన్నాయి.
పన్నెండో అంశము ఆమోదించడం అయింది.
ఇప్పుడు చిన్న చిన్న దానిలో కూడా ప్లాన్ ఇవ్వడం లేదు, చాలా తిరుగుతున్నారు. కానీ అది పూర్వంపోకు స్థలం అని తెలిసి కూడా ప్లాన్ ఎట్లా ఇచ్చినారు? ఇల్లు కూడా కట్టినారు, కానీ మాకు ఎట్లా వాళ్ళు ప్రజలు వచ్చి అడిగినారు కాలువ పోవడానికి నీళ్ళు లేదు అనేసి, అందంగా లేదనేసి. ఇప్పుడు ఆ సచి వాళ్ళను ఎట్లా చేయాలా, ఏం చేస్తారు? ఆ ప్లాన్ ఎట్లా ఇచ్చినారండి ముందు? సరే, ఇట్లాంటి ఆక్రమణకు గురైన దాని ఇప్పటికి నోటీసులు ఇస్తున్నారు. ఇప్పుడు దీనికి ఇచ్చినారా లేదా నోటీసులు?
అందరికీ నమస్కారం. అదేవిధంగా కాలువ కానీ ఉంటే కనుక కొంతవరకు బఫర్ జోన్ వదిలిపెట్టి కట్టాలనే నిబంధన ఉంది కాబట్టి ఆ నిబంధనలు పాటిస్తూ అలా ఎవరైనా ఇంకా కట్టి ఉంటే కనుక తప్పకుండా చర్యలు తీసుకుంటామని నిర్ణయించుకుంటాం.
వెంటనే నోటీసులు ఇచ్చినారా లేదా? ఇప్పుడు అన్ని దానిలకు ఆక్రమణకు గురైన దానికి అన్ని దానిలకు నోటీసులు ఇస్తున్నారు, దీనికి ఇచ్చినారా లేదా ప్రస్తుతం?
ఇప్పుడు ఇది ఎవరి స్థలం ఎవరిదైనా ఇప్పుడు మున్సిపాలిటీ స్థలము
ఇంకా నేను మా మేడం గారు చెప్పింది ఇంకా చూడలేదు సార్ నేను.
ఎందుకు చూడలే?
గతం గతంలో మీటింగ్ కూడా తెచ్చినాం మేము, గతంలో కూడా తెచ్చినాం దీని గురించి.
కాలువ
ఇప్పుడు గతంలో మున్సిపల్ కౌన్సిల్లో ఆయమ్మ చెప్పింది.
లేదు సార్, కాలువ సార్ కాలువ పరంబోకులో మనం ఎక్కడ ప్లాన్ ఇవ్వము.
మీరు చెప్పిన తర్వాత మళ్ళీ మీరు మున్సిపల్ సమావేశం అయిన తర్వాత పోయి చూడాలి కదా.
ఎక్కడ ఎక్కడ లేదు సార్, ఈ సబ్జెక్ట్ వేరు సార్.
దీనికి
అమ్మా
కాలువ
కాలువ మీద కాలువ మీద ఇల్లు
హలో కమిషనర్ గారు, ఇది రీసౌండ్ వస్తుంది, ఆ మైక్ ఏమో బాగా వినపడుతుంది, మనకు వచ్చేటప్పటికి రీసౌండ్ స్పష్టంగా వినపడలే.
ఎవరు బేస్మెంట్ వేసి వెళ్ళి ఉన్నారు సార్. ఆ ఓనర్ కానీ ఎవరు కానీ దాని మీద ఫర్దర్ ఎవరు రాలేదు. మేము చెప్పిన వెంటనే sanitation, engineering, municipal town planning ముగ్గురు వెళ్ళి వచ్చి ఆ కాలువ అనేది తయారు చేశాం సార్.
సార్ చెప్పింది మాకు వినపడడం లేదండి,
అంటే ఆ బేస్మెంట్ బేస్మెంట్ తీసేయాలి కదా.
ఆ కాలువ బేస్మెంట్ తీసి ఒక పదిహేను సంవత్సరాలు అయింది సార్.
మాకు వినపడలేదు సార్ చెప్పేది.
అది అది సార్ ఆ కాలువ
ఇప్పుడు బేస్మట్టం అనేది ఇప్పుడు అమ్మ కౌన్సిలర్ గారు చెప్పిన కంప్లైంట్ ప్రకారము బేస్మట్టం తీసేయాలి, తీసేసి కాలువ రిపేరింగ్ చేయాలి, అది చేసినారా?
కాలువ మొదలు పెట్టారు సార్. కాలువ కట్టే క్రమంలోనే తీసేసేదానికి కూడా అది అలైన్మెంట్ కూడా చెప్పాము
ఏమమ్మా మొదలుపెట్టి పని చేస్తున్నారా?
అయిపోయాయి సార్, ఇల్లు కూడా అయిపోయినాయి. పెద్దమ్మ
రారా ఇట్లా. ఇప్పుడు ఆ అమ్మకి చెప్పాయా సమాధానం
ఇల్లు కట్టేటప్పుడు మేము ఇచ్చినాము, చెప్పినాము, అప్పుడు చర్యలు తీసుకోలేదు.
మా మీ కాలువ పరంపోకులు ఎక్కడే కానీ మనం పర్మిషన్ ఇవ్వమా. కట్టింటే కనుక అది ఖచ్చితంగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము.
సరే, అది కట్టింటే నేను రాజీనామా చేస్తాను, నేను రాజీనామా చేస్తాను, మీరు చేస్తారా?
మీరు అడిగిన విషయాలు ప్రతి ఒక్కటి నేను అటెండ్ అవుతున్నాను.
సరే చూడండి, వచ్చి
కావాలంటే అడగండి
ఇలా ఇలా బాబు.
వస్తాను రండి.
సార్.
ఇప్పుడు ఆయమ్మ కట్టినారు, లోకల్గా ఉండే కౌన్సిలరు ఆయమ్మ కట్టాడంటుంది. నువ్వు పోయి చూసి దాన్ని రిమూవ్ రిమూవ్ చెయ్యి.
నేను చూస్తాను సార్, చూసి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను సార్.
ఎందుకు దాన్ని వెనకేసుకొని మాట్లాడతావు? చాలా రోజుల కిందట ఆయమ్మ చెప్పింది, పైన మీటింగ్లో చెప్పింది.
లేదు
మీటింగ్లో చెప్పినాక మళ్ళీ వచ్చే మీటింగ్ లోపల దాన్ని పరిష్కారం చేయాలి కదా.
లేదు సార్, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం సార్.
ఎప్పుడు తీసుకునేది? మళ్ళీ ఎన్నిసార్లు చెప్తాను, ఎన్నిసార్లు చెప్తాను అమ్మ.
లేదు సార్, అది ఆబ్సెంట్ కావాలి ఇప్పుడు మొదలు చేస్తాను.
మీరు బాధ్యతగా పనిచేయండి. ఇదే కౌన్సిల్ సమావేశము, ఇక్కడ మాట్లాడే తీర్మానాల ప్రకారము మళ్ళా వచ్చే మీటింగ్కు ఇక్కడ ముందు రోజు ప్రస్తావన చేసింది రెండోసారి లేకుండా చూడండి. కమిషన్
నోటీసులు ఇవ్వాలా? రెండు మూడు రోజులలో చేయాలి సార్. అదే రెండు రోజుల తర్వాత నేను వస్తాను, ఆఫీస్లోకి వచ్చి మళ్ళీ అడుగుతాను.
ఇర్ఫాన్ కమిషనర్ గారు మినిట్స్ నోట్ చేస్తాడు కదా, చూసిన తర్వాత మీరు దాన్ని వెరిఫై వారం రోజుల్లో ఇక్కడ వచ్చిన చర్చలకు సంబంధిత అధికారులు ఏమైనా దాన్ని పరిష్కారం చేసినావా లేదా, అధికారులను పంపించి దాన్ని పరిష్కారం చేయమనండి. పరిష్కారం అయిందా లేదా అనేది మళ్ళీ రెండోసారి మీటింగ్లో చర్చ రాకుండా చూడండి.